ए गुण सिता हमारा हमारा सारे से अच्छा। सिता हमारा हम सब से हम सा यहाँ सुमाता ओ संतरी हमारा ओ बा हमारा हमारा सा गोदी में है, जिसकी हजारों नदियाँ गोदी में खेलती है जिसकी हजारों गुलशन है जिनके दम से दस के जिना हमारा हमारा सारे जहाँ से अच्छा हिंदू सीता हमारा हमारा सारे जहां से अच्छा मजहब नहीं सिखाता आपस में बैर रखना मजहब नहीं सिखाता आपस में बैर रखना हिंदी है हम हिंदी है हम हिंदी वतन है, है हिंदू सीता हमारा हमारा सारे जहाँ से अच्छा हिंदू

ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి అదే గౌరవైతే మనం పదివేల రూపాయలు ప్రసంగించేవాళ్ళు అని మనకు ఈ నెల నుంచి గెలిగిన చేతి కూడా కలిపి పదమూడు వేల రూపాయలు వాళ్ళు చేతంగా ప్రకటించుకుంటారు దశలందరూ గమనించవచ్చు సహా మరొకసారి తెలియజేస్తున్నాం Jadi sudah dekat pengen Order! Salute! Order! Thank you, uh, thank you. Thank you.

ग्राम सरपंच गुरु माजी सरपंच गुरु ग्राम पंचायती सभ्य ग्राम प्रमुख पाठके मित्र मुख्य नोहनारे जिल्हा प्रजापत उन्नत पाठशा अध्यापक बृंद अध्यापकेता बंद अंदरकीवारक नमस्कार स्वागत शुभाकाक्ष బాలబాలికి ఆ సుభాశిష్యులతో పాటు స్వాతంత్ర దినతో శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం ఇవాళ స్వాతంత్రం ఏ పరిస్థితుల్లో ఆనాడు పుట్టిష్పాల నుంచి అందరూ మహానుభావుల వ్యాగం ఫలితంగా వచ్చింది అనేది విద్యార్థులకి అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది మరి పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఆనాడు ఆంగ్లేయుల పార్వ ఉన్న అఖండ భారతావన్ని అనేకమంది త్యాగాల ఫలితంగా పోరాటాల ఫలితంగా ఆనాడు మనం స్వేచ్ఛను తీసుకున్న భారతాలని ఇవాళకి అనేక సమస్యలతో అనేక కులాలకి మతాలకి ప్రాంతాలకి విద్వేషాలు గడల్చి ఈరోజు కూడా భారతాన్ని విచ్ఛిన్నం చేయాలని అనేక శక్తులు ప్రయత్నం చేస్తున్న నేపథ్యాన్ని ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంది అందుకోసం ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాతీయ జెండా యొక్క ప్రాముఖ్యతని అందరికీ తెలియజెప్పాలి ప్రతి పౌరుడిలో జాతీయవాదం నింపాలి ప్రతి పౌరుడు భారతదేశం నాటి నేను భారతీయుడిని అని సగర్వంగా చాటుకునే విధంగా ఉండాలి అందుకోసమే ఆ విధంగా స్ఫూర్తిని నిరంతరం వెలిగించాలి అనే ఒక సత్సంకల్పంతో అరదర్పంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఇంటిపైన త్రివర్ణ పతాకం ఎగరాలి అనే ఒక ఆలోచనని గత మూడు సంవత్సరాలుగా అమలు చేయడం జరుగుతూ ఉంది ప్రభుత్వాలు ఏదైనా ఉద్దేశంతో ఆ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయో ప్రజలందరూ కూడా దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది భారతదేశం నాటి అనేది ప్రతిజ్ఞ చేయటమే కాకుండా ఆచారంలో కూడా ఆ విధంగా చేసి చూపించాలి అని ముఖ్యంగా విద్యార్థుల్లో జాతి యొక్క పెంపొందించడం కోసం ఉపాధ్యాయులు కృషి చేయాలని ఈ సంఘటన మీ అందరినీ సడయంగా కోరుకుంటూ మరొక్క మరో అందరికీ తపేమితో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు పైకి పైకి వాళ్ళు